టీవీ చూస్తున్నావా?
చూస్తా సార్.
ఇప్పుడు ఇండియా పాకిస్తాన్ మధ్య ఒక యుద్ధం జరుగుతూ ఉంది.
ఆ, చాలా జరుగుతుంది ఉద్యమం. ఏం చేస్తా జరుగుతుంది ధనము మనం చాలా ముందుకు పోయి మనసుతో పోరాడి జర ధైర్యంగానే ఉండాలి.
ఇప్పుడు మన ఏపీకి సంబంధించిన మురళీ నాయక్ అనే ఆర్మీ జవాన్ కూడా చనిపోయినాడే.
చాలా బాధాకరం సార్ అది మనకు. మనం వదిలిపెట్టే పరక్ష వద్దు పాకిస్తాన్ వాళ్ళను. ఎట్టి పరిస్థితుల్లో అయినా మనం ముందుకు పోవాలి, అందరం ఐక్యం కావాలి. వాళ్ళను వాళ్ళ మాట నడవకుండానే చేయాలి మనం.
ఇప్పుడు కొంతమంది ఏమనుకుంటారంటే, సరే పాకిస్తాన్ వాడు తప్పు చేసిండు, వాడు యుద్ధం ప్రకటించినప్పటికి కూడా శాంతి చర్చలు జరపొచ్చు కదా, ఎందుకు ఈ యుద్ధంలో పార్టిసిపేట్ ఎందుకు చేయాలంటా ఉన్నారు.
మంచిదైనా జరుపుకుంటే. వాడు ఏమంటాడు పాకిస్తానుడు, మీ ఇండియాలో ఒట్టి తోక బాంబులు కాల్చినా కానీ పాకిస్తాన్ మీరు అలా మీరు అట్లా అంటున్నారు, అపనిందలు ఇస్తున్నారు, అది మంచిదా మీకు? మేము అంత ద్రోహులమా, మా అన్యాయలమా అని అంటారు. అంటే మీరు అక్కడక్కడ విదేశాలలో సుత జరుగుతున్నాయి కదా కొన్ని, అట్లా సుత మీకు బుద్ధి వస్తలేదు అని మన వాళ్ళు సుత అంటున్నారు. మరి మీదో ఎంతో కొంత మాకు తెలిస్తేనే కదా మిమ్మల్ని అనటం, అది మీరు అనటం మర్యాద కాదు అని మేము సుత అంటున్నాం.
ఇప్పుడు మోడీ గవర్నమెంట్ యాక్టివ్గానే పనిచేస్తుందా?
ఇట్టుగానే పనిచేస్తుంది, శాంతియుతంగానే పనిచేస్తుంది. ఆయన మాట్లాడే మాట అయినా ఎంత మధురమైన మాట మాట్లాడుతున్నాడు, నిమ్మలంగా. శాంతి అంటే శాంతి, కొట్లాట అంటే కొట్లాట అంటాడు. సరైన మాట ఆయనది.
ఓకే.
చాలా ఉద్రేకంగా వతలేదు ఇట్లా మాట ఆయనకు, శాంతియుతంగానే మాట్లాడుతున్నాడు.
సరే, ఇప్పుడు హైదరాబాద్లో కూడా ఈ పాత బస్తీ ఏరియాలో ఉగ్రవాదులు పాకిస్తాన్ సంబంధించిన వాళ్ళు, బంగ్లాదేశ్ సంబంధించిన వాళ్ళు ఉండొచ్చు అని అంటున్నారు. గవర్నమెంట్ కాస్త అలర్ట్ ఉండాల్సిన అవసరం ఉందా? దానితో పబ్లిక్ కూడా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉందా?
అది గవర్నమెంట్ దగ్గర ఉంటుంది. పబ్లిక్ మనం ఏం చేయాలి, గవర్నమెంట్ ఎంత అలవంటిస్తా వాళ్ళు వాటిని చేయవలసింది అది. మనం పబ్లిక్ ఏం చేస్తాం, గవర్నమెంట్ ఉండాలి మనం ఎంత, అది గవర్నమెంట్ చర్య ఎట్లా తీసుకుంటే గట్టినే మనం పబ్లిక్ సుధా అంతే ఉండాలి. అదే నా ఉద్దేశమైనా అంతే ఉండాలి సార్.
ఓకే, రైట్. పబ్లిక్ అయితే అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు ఎంటైర్ ఈ యుద్ధ వాతావరణాన్ని.
శాంతియుతంగా అనుకుందాం అని అంటున్నారు. అట్లయితే రాండ్రి అనుకుంటే అనుకుందాం, మరి ఎందుకు సచ్చుడు ఇది దాని జరుపుడు, అదైనా వాళ్ళకింత నష్టం అయితే మనకింతనైనా నష్టం అవుతుంది అని అట్లా అంటారు.
ఓకే,
అంటేనైనా చాలా మంచిదే.
right sir, thank you.
Thank you.
మన దేశం కోసం ఆర్మీ జవాన్ కొట్లాడితే ఆ యుద్ధ వాతావరణంలో ఆయన చనిపోవడం జరిగింది. మొట్టమొదటిగా వాళ్ళు పహల్గామ్ ఆ ఏరియాలో మన టూరిస్టుల పైన వాళ్ళు దాడి చేసి 28 మందిని చంపేసినారు కదా.
అది చాలా అది అయింది. ఇట్లా చేయొద్దు వాళ్ళు. ఇప్పుడు నమ్మకం లేకుండా అయిపోయింది వాళ్ళది. ఇప్పుడు ఏముంటుంది, ఏం లేదు, ఇప్పుడు అయిపోయింది అన్ని పని.
సో ఇండియా కూడా వాళ్ళ పైన అటాక్ చేస్తూ ఉంది. కరెక్టేనా? ఇండియా అటాక్ చేయాల్సిన అవసరం ఉన్నదా?
కరెక్టే, కరెక్టే, అవసరం ఉన్నది. మళ్ళీ ఇట్లా చేస్తే ఇట్లా ఇప్పుడు అట్లానే ఇడిచిపెడితే ఇంకా ఎక్కువ అవుతుంది. వాళ్ళు ఇంకా ఎక్కువ చేస్తారు ఇడిచిపెడితే అట్లా.
సార్, ఇప్పుడు ఈ పాకిస్తాన్ బంగ్లాదేశ్ సంబంధించిన మూలాలు కూడా హైదరాబాద్లో కూడా వాళ్ళు ఉంటారు కొంతమంది. సో వాళ్ళ పైన అక్కడ దాడులు జరుగుతున్న నేపథ్యంలో ఇక్కడ కూడా వాళ్ళు తిరుగుబాటు చేసే అవకాశం ఉంటుంది అంటున్నారు. పబ్లిక్ కూడా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉన్నదా?
ఇంత అయితే ఇక్కడ అయితే అంత లేదు, మళ్ళీ అక్కడ ఏమో, ఇక్కడ అయితే అంత అవసరం లేదు.
Okay sir, thank you.